గుంటూరు జిల్లాలో చైన్ స్నాచింగ్ దొంగల ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. ఈ ముఠాలో 7 సభ్యులున్నారని, వారు 8 చోట్ల చైన్ స్నాచింగ్ చేసినట్లు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. నిందితుల నుంచి సుమారు 16 లక్షల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు, 2 బైకులు స్వాధీనం చేసుకున్నారు. సీసీ కెమెరా విజువల్స్ ఆధారంగా ఈ ముఠాను పట్టుకున్నట్లు చెప్పారు. నిందితులు జల్సాలకు అలవాటు పడి దొంగతనాలు చేస్తున్నట్లు ఎస్పీ తెలిపారు.
వేమూరులో రీసెంట్ టైమ్స్లో ఒక స్నాచింగ్ జరిగింది. దాంట్లో ఒక చిన్న క్లూ, అది కూడా మెయిన్ సీసీటీవీ కెమెరా ద్వారానే చిన్న క్లూ దొరికింది. ఆ క్లూ నుంచి మనము ఈ గ్యాంగ్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. 7 మెంబర్స్ గ్యాంగ్ని మేము అరెస్ట్ చేశాము. దీంట్లో ఎవరిపైన కూడా పాత అఫెన్స్ లేదు, ఎక్సెప్ట్ ఒక పర్సన్, హనుమంత్ నాయక్ అనే ఒక పర్సన్ పైన మాత్రం ఒక బైక్ అఫెన్స్ ఉంది గతంలో. రిమైనింగ్ ఇది కంప్లీట్లీ న్యూ గ్యాంగ్. తెనాలి మండల్ చిన్నారూరు తోట చెందిన వాళ్ళందరూ ఎక్సెప్ట్ ఒక పర్సన్ కొల్లిపర. సో వీళ్ళు మోటివ్ దొంగతనం చేస్తున్నది పెట్టి ఎంజాయ్మెంట్ చేస్తారు. 162 గ్రామ్స్ అఫెన్స్లో ఏమి ఇన్వాల్వ్ అయిందో ఇదన్నీ కూడా టోటల్గా రికవర్ చేయడం జరిగింది. 2 బైక్ దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. టోటలీ దీంట్లో 16,40,000 వర్త్ మెటీరియల్స్ని మనం సీజ్ చేశాము.